నేను ఎత్తుకొని అట్లా వేయాలట, దిగదట. ఇది కూడా నేను అట్టు వేసేస్తున్నాను అనమాట. చట్నీ కూడా ఇప్పుడే చేశాను. సో ఇదిగోండి చట్నీ వచ్చేసరికి ఫ్రై టైప్లో. గీతమ్మ అయితే అన్నం మొత్తం గోంగూర పప్పుతోనే తిన్నదనమాట. రోజు ఈ పప్పు ఎండలో పెడుతున్నా, బట్ ఎండ అనేది ఆగిపోతుంది అనమాట. మళ్ళీ చెరుకు రసాలు మనం కొన్నాం కదా. ఏంటి నర్సీపట్నంలో బర్గర్ అయితే ఇలా అంటేస్తుందండి. యాక్చువల్గా కొట్టారనమాట మొన్న, ఒక ఐదు తెచ్చుకున్నాము. పిల్లలు అల్లరి చేస్తారంటే ఇలాగే ఉంటుంది అనమాట ఇళ్ళల్లో. ఇద్దరికి కలిపి కాలు పడుతుంది. 0.6 పెట్టి. Guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. సో ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా పూజ అయితే చేసుకోలేదు, చేయాలి. మా లక్ష్మి ఈరోజు ఇంకా రాలేదు, సో వెయిటింగ్ అనమాట. అంతా క్లీనింగ్ అంతా అయిపోయినాక పూజ చేసుకోవడానికి. స్నానాలు అయితే అయిపోయాయి మా ఇద్దరివి. పలిచినట్లయితే వేస్తున్నాను అనమాట. నేను ఎత్తుకొని అట్లా వేయాలట, దిగదట కదమ్మా. ఆడుకో బొమ్మలతోని. ఏంటి చూడ, వాళ్ళ డాడీ స్నానానికి వెళ్ళారు. ఇలా దించితే ఏడ్చేస్తుంది. రైస్ అయితే పెట్టేసిన ఇప్పుడే. ఇక్కడైతే గోంగూర పప్పు, ఇంకా తాలింపు ఏం పెట్టలేదులేండి, ఇంకా పొయ్యి మీద పెట్టాను. విజిల్స్ పెట్టాను, 5 విజిల్స్ వచ్చాయి, ఇంకా ఉడకలేదు, అందుకోసం వెళ్ళి పొయ్యి మీద పెట్టాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి అరటికాయ ముద్దకూరలా వండేసినాను అనమాట, కొంచెం ఫ్రై టైప్లో. గీతమ్మకి అయితే అన్నం తెచ్చాను అనమాట. ఆకలి వేస్తుందంటే తినిపించమంది, ఇంకెందుకని కూర గోంగూర పప్పు. నీకు నచ్చింది కదా, తినిపించిన. గీతమ్మ అయితే అన్నం మొత్తం గోంగూర పప్పుతోనే తిన్నదనమాట. తనకి బాగా నచ్చిందంట. తల్లి నచ్చింది నాన్న పప్పు నీకు? టేస్ట్ ఎలా ఉంది చెప్పు. సూపరా, బాగా చేసిందా మా అమ్మ? తాగి నీళ్ళు.
ఎందుకు మేడంకి కంప్లైంట్, ఎందుకు మేడంకి వీడియో తీస్తున్నావు?
మేడం కోసం వీడియో తీయట్లేదు, డైలీ వీడియోలు పెడతాం కదా మనము, అందులో పెడతాను.
వీడియో పెడుతున్నావా?
డైలీ వ్లాగ్స్ పెడతాం కదా, అందరూ నిన్ను చూస్తారంట, నువ్వంటే ఇష్టపడి.
అప్పుడు
యాక్చువల్గా జడ వేసానండి, ఆ జడల్లో పీక్సి మళ్ళీ తలకది ఎట్టింది చూసారా. జడ ఎందుకు తీస్తావు?
కాదు, మాకు చాలు.
అవునా, చాలు నీళ్ళు చాలు, ఇది ఒక ముద్ద. తర్వాత పెరుగన్నం పెట్టినా చాలా, పప్పు అన్నం పెట్టిన మొత్తము. పెరుగన్నం కొంచెం తింటావు. ఈ ముద్దకు పెరుగన్నం ఏమంటుంది చూసారా. రోజు ఈ పప్పు ఎండలో పెడుతున్నా, బట్ ఎండ అనేది ఆగిపోతుంది అనమాట. నిన్న మధ్యాహ్నం అలానే అయింది, ఈరోజు కూడా అలానే అయింది. కూల్ కూల్ క్లైమేట్ అయిపోతుంది ఆఫ్టర్నూన్ అయ్యేసరికి. ఈ వేడికి మాత్రం క్లైమేట్ ఉండాలండి. సో నన్నైతే ఈ గడ్డల్లో పీకించేశారనమాట. ఎవరది? నాన్న.
గోంగూర పప్పు అరటికాయ ఫ్రై నచ్చవా? అంట. పెళ్లి భోజనం ఎప్పుడు? మరి ముందు చెప్పొచ్చు కదా, చక్కగా రెడీ అయి ఉంటాను, మంచిగా వెళ్ళిపోదాం. ఇలాంటి భోజనాలను ముందు చెప్పరండి, వంట అంతా చేసిన తర్వాత భోజనం ఉంది, పెళ్లి భోజనంకి వెళ్ళిపోదాం కదా అని. తినేసి పెళ్లి భోజనం పద, ఎత్తుకో దీన్ని, ఎత్తుకో దీన్ని.
రైట్.
నాని హాస్పిటల్కి ఒకసారి తీసుకెళ్ళాలి, దానికి ఆ కాన్స్టిపేషన్ పోవట్లే, గోల ఎట్టేస్తుంది.
ఏమి
ఈ రోజు కూడా అలానే గోల గోల గోల. ఏ రాయే, నువ్వు తినేసావు కదా, ఆడుకో ఆడుకోలే. డాడీ నేను తింటా. గీతం తినేసిందిలే. దానికి ఆటి ఈరోజు గోంగూర పప్పు సూపర్గా నచ్చింది అట. అన్నం వల్ల గోంగూర పప్పుతోనే తినది.
బా
ఈ ఆకుకూర బాగుందమ్మా.
ఏమి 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 ఏంటి?
దాని కడుపులో బాగాలే పాపం, బయట పాలు తాగుతుంది కదా, తనకి అది డైజెస్ట్ అవ్వట్లేదు అంటే మాకు అర్థం కావట్లేదు కదా. అంటే ఏదైనా కొత్తది అలవాటు పడడానికి కొన్ని రోజులు టైం అవుతుంది. ఆల్రెడీ 1 వీక్ అవుతుంది, బట్ ఇంకా తనకి అలవాటు అవ్వలేదు అనమాట. సో ఒకసారి హాస్పిటల్కి వెళ్తే చూపించాలనుకుంటున్నాం. మనం పెట్టేసుకున్నాం అనమాట. సో మెయిన్ మామిడి పళ్ళు, చెరుకు రసాలు మనం కొన్నాం కదా, ఆ 2 పళ్ళు తెచ్చుకున్నాం, మనిషికి ఒక్కొక్కటి తినడమే చక్కగా నంచుకొని. ఇంకా మా ఆయన డ్యూటీ నుంచి వచ్చేసారనమాట. అది పెన్నతోని వచ్చక ముందే అతను చేయి తీస్తుంటే నవ్వుతుంది అది. పండగే పండగ అలా అని వచ్చేసరికి ఈరోజు వర్షం పడింది, ఈరోజు వర్షం పడింది అనమాట. ఇంకా బోర్ కొడుతుంది, చికెన్ తినాలని ఉంది అంటే ఇంకా చికెన్ ఆర్డర్ పెట్టుకున్నాం, చికెన్ పాప్కార్న్ అవన్నీ. ఇంక ఇంటికి డెలివరీ అవ్వలేదు, ఒక 10 నిమిషాల్లో డెలివరీ అవుతాయి. గీతమ్మకు బర్గర్ కావాలన్నది, నేను చికెన్ పాప్కార్న్ ఆర్డర్ పెట్టుకున్నాను. ఎందుకు గుచ్చుకుంటుంది.
దాసి దాసి తలకడ కింద దాసి, తలకడ కింద, తలకడ కింద దాసి, తలకడ కింద
అమ్మ ఇది ఎవరే? ఇదెవరు? ఎవరిది?
Lenisha.
లెనితా? నోట్లో పెట్టుకో. నాని ఏందో గీతమ్మ, ఇది దేవుడు పాట ఉంది కదా, అమ్మవారిది ఐగిరి నందిని పాట, దానికి ఒక 4 లైన్స్ వచ్చి పాడుతుంది అది.
అవునా? పాడమే.
పాడే.
భగవతి. ఎందాకలాగా.
గొప్ప క్యూట్గా ఉంది కదా ఇది.
ఈ బొమ్మ బాగుంది, క్యూట్గా ఉంది. మొన్న అన్నవరంలో కొన్నాం 50 రూపీస్. చిన్న అలాగే క్యూట్గా ఉందా?
నాని, నా వాచ్ చూడు. నాని, నా వాచ్ చూడు. నాని.
చిన్న టెడ్డీ బేర్ పెద్దది కొను నాని పెళ్ళి అయిన నుంచి అన్నాను అనమాట. కొనలే. ఇలాంటి చిన్న చిన్న బొమ్మలన్నీ కొంటారు.
నా వాచ్ చూడు, గంటది బూడికి బుమ్మడే.
పాపం దానికి రావట్లే, కొన్ని పదాలు తిరగట్లేదు అనమాట. నేర్పించాలి ఇప్పుడు నుంచి. నేర్పిస్తే నేర్చుకుంటుంది కదా నాని.
నా నాలుక తిరగట్లేదు.
నాలుక తిరగట్లేదు ఇంకా. అయినా పదాలు కష్టం లేదు, దేవుడు పాటలు.
నాని, నా చేయికి వచ్చింది మాము.
మామ వచ్చిందా?
ఇలాగ ఇంటికి వచ్చిన తర్వాత ఏదో ఒకటి మాట్లాడుకునే ఉంటారు అనమాట. ప్లేట్ కూడా తెచ్చా వెళ్ళి ఆర్డర్ తీసుకొని నేను బయటకు వచ్చేసరికి వీళ్ళు చూడండి అప్పుడు తెచ్చి వేసేసుకుంటుంది. ఇప్పుడు ఈ అమ్మ ఏటివి ఏటి బర్గర్. నర్సీపట్నంలో బర్గర్ అయితే ఇలా అంటేస్తుందండి. యాక్చువల్గా మనకి వైజాగ్లో గట్టా చూడండి మంచిగా వస్తుంది అనమాట. పేపర్కి గట్ట ఏమీ అంటదు.
నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి.
నీకేనమ్మా ఎందుకు అంటుతుంది అంటావు నాని? ఇక్కడ చేయడం రాదంటావా వీళ్ళకి కదా.
అంతే.
చికెన్ బర్గరు తినేసిన తర్వాత మా ఆయన అయితే కొబ్బరి బొండాలు కొట్టారనమాట. మొన్న ఒక 5 తెచ్చుకున్నాము. సో అవి కొట్టేసి వాటర్ తాగాము. అందులో గుదురు అయితే పిల్లలకు చాలా ఇష్టం అనమాట, తింటున్నారు.
ఉందా?
లెనీకి ఇంకును. లెనీ ఎలా ఉంది నాన్న?
బాగుందా? బాగుందా?
బాగుందా? బాగుందా అన్నా ఇందాక బాగా చెప్పు. సో ఇదంతా అయిపోయినాయి. ఇదంతా క్లీన్ చేసిన తర్వాత పక్క రూమ్ కూడా క్లీన్ చేయాలి. చూసారా బొమ్మలు? ఇది అసలైన పిల్లలున్న ఇల్లు అంటే. పిల్లలు ఉన్నప్పుడు ఇల్లు నీట్గా ఉందంటే ఆ పిల్లలు అల్లరి చేయనట్టు. పిల్లలు అల్లరి చేస్తారంటే ఇలాగే ఉంటుంది అనమాట ఇళ్ళల్లో. ఇది మా రూము. ఇప్పుడు అదంతా అయిపోయిన తర్వాత ఇదంతా ఎత్తి పెట్టేసి ఇది కూడా నేను అట్టు వేసేస్తున్నాను అనమాట. చట్నీ కూడా ఇప్పుడే చేశాను. సో ఇదిగోండి చట్నీ వచ్చేసరికి ఎందుకో మరి రాత్రికి అన్నం తినబుద్ధి వేయట్లే, అందుకోసం ఆ పలచనట్లు వేసేస్తున్నా. ఇద్దరికి కలిపి కాలు పడుతుంది. పెద్దదానికి పడుతుంటే చిన్నదే తీసుకెళ్ళి కాలు ఎట్టింది నాకు పట్టుని. అసలు చక్కగా పడుకుండిపోయింది, చెడగొట్టింది అనమాట నిద్రని. లేపి లేపి వదిలేసింది. ఇప్పుడు ఎంతకు పడుకుంటుందో, ఏ టైంకి పడుకుంటుందో ఏంటో. నాని దానికి అటు పట్టి చిన్నదానికి. అక్క అక్క దానికి పడితే దీనికి పట్టాలి. ఎంత స్వార్థం ఉండకూడదు వెళ్ళినేసి. ఏట్లేనిసా నువ్వు ఇలా తయారయ్యావు?
ఇందాక ఇలాగ ఇలాగ అన్నావే లేని, ఎలాగ అన్నావు?
ఎలాగమ్మా పాట? ఎందుకు అయిపోతాను? 0.6 పెట్టినాను బాస్. ఈరోజు మా గీతమ్మ డ్యాన్సుల మీద డ్యాన్సులు వేస్తుంది సాయంకాలం నుంచి, అస్సలు ఆగట్లేదు. లేని అమ్మ ఈ పాట, ఈ పాటకు చేతదుండి నేను చెప్తాను. డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాం, ఇంకా పడుకుండిపోవడమే. సో ఇది ఈరోజు short and sweet video, cute vlog అనమాట. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం, ఓకేనా? Bye bye, thank you.